Welcome to NEEL INDIA NEWS. ఈ రోజు karimnagar వార్తలు. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల విజేతల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. బోయినపల్లి మండలం కొత్తపేట గ్రామంలో సర్పంచ్ గా గెలుపొందిన ఇల్లందుల రాజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. తన గెలుపుకు సహకరించిన ప్రజలకు, పెద్దలకు, యువకులకు కృతజ్ఞతలు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా నెరవేరుస్తాను. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి స్కీము మన గ్రామంలో ప్రజలందరికీ చేరేలా చేస్తాను అని ఇల్లందుల రాజు తెలిపారు.
అందరికీ నా యొక్క శిరసు వంచి వందనాలు చేస్తున్నాను. మన గ్రామ పడుచులైన ఆడబిడ్డలు, అన్నలు, అక్కలు, అన్నదమ్ములు అందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మన గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నేను ఎన్నికల ముందు ఏవైతే పనులైతే చెప్పినో ఆ పనులను కంప్లీట్గా తూచా తప్పకుండా నా బాధ్యతాయుతంగా నేను ప్రతి ఒక్క పనిని పూర్తి చేసి మీ అందరి సహకారంతో ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. అలాగే మన గ్రామంలోని ఏ సమస్య ఉన్నా దయచేసి ఎవరు హావభావాలు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ నాకు ఏ సమస్య ఉన్నా తెలియజేసినట్టయితే ప్రతి సమస్యను నా సమస్యగా ముందుండి మీ అందరి సమస్యలను పూర్తి చేస్తానని మనవి చేస్తున్నాను. అలాగే మన ఊర్లో పింఛన్లు కానీ, బీడీ పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, ఒంటరి మహిళ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇక ముందు ఏమన్నా డ్రైనేజీ కానీ, వాటర్ సప్లై కానీ, కరెంటు సరఫరా కానీ, మన వడ్ల కళ్ళం రైతుల వడ్ల కళ్ళం కానీ ప్రతి ఒక్క పనిని మేము ఒక నిబద్ధతతోని మాకు ఇచ్చిన ఈ బాధ్యతను 5 సంవత్సరాలు ఏదో పదవి ఉన్నాము అనే ఆలోచన కాకుండా ఒక బాధ్యతాయుతంగా ఈ 5 సంవత్సరాలు మీ అందరితోని కలిసిమెలిసి మేము చెప్పిన ప్రతి పనిని తూచా తప్పకుండా పాటిస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాం. అలాగే ఏ చిన్న సమస్య ఉన్నా ఒకసారి మీరు మాకు చెప్పండి. మాకు చెప్పినట్టయితే ప్రతి సమస్యను నేను ఒకరోజు కాకుండా ఇంకొక రోజు అయినా ఆ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి, అవసరమైతే ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరికి మన గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పనైనా కూడా ప్రతి ఒక్క ఇంటికి ఏ రకమైన స్కీమ్ వచ్చినా ప్రతి స్కీమ్, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ప్రతి ఆసరా పింఛన్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, వాటర్ ఏదైనా ప్రతి ఒక్క సమస్య మన ఒక కుటుంబంలో ఎన్ని సమస్యలు అయితే ఉంటాయో ఊర్లో కూడా అన్ని సమస్యలు ఉంటాయి. అంటే ఒక తల్లికి మన ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయో మన కుటుంబంలో కూడా ప్రతి ఒక్క ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ మన సమస్యగా తెలుసుకొని మీ ముందుకు నేను వచ్చాను. కంపల్సరీ మీరు ఎంత పెద్ద మెజార్టీతో నన్ను ఆశీర్వదించిర్రో అదే మెజార్టీ ప్రకారంగా మీ అందరి ఆశీర్వాదం పొందడానికి అనునిత్యం మీ ఊర్లో ఉండి మీకు ఒక కొడుకులాగా, తమ్ముళ్ళలాగా, అన్నలాగా ఉండి మీ అందరికీ సేవ చేసుకుంటానని మనవి చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ మరి ఒక్కసారి చెప్తున్నా, మీ అందరికీ శిరస్సు వంచి వందనాలు చెప్తున్నాను.